హరే కృష్ణ, అందరికీ స్వాగతం, సుస్వాగతం. మళ్ళా ఇప్పుడు కూడా మన శ్రీరంగ ఎలా ranganathaswamy ఎలా విచ్చేశారో మనం ఇప్పుడు తెలుసుకున్నాం గత వీడియోలో. ఈ వీడియోలో మనం ranganathaswamy దగ్గర మనం ఏమేమి దర్శనం చేసుకోవచ్చు, ranganathaswamyని ఎంతమంది ఆళ్వార్లు ఎన్నెన్ని పాసురాలు చేశారు, అలాగే రంగక్షేత్రంలో తొమ్మిది రకమైన తీర్థాలు ఉన్నాయి, అవి ఏమిటి, అలాగే అక్కడ స్వామి యొక్క ఆ, ఏడు ప్రహారాలు ఉంటుంది, ఏడు ప్రహారాలు దేంతో పోల్చబడుతుంది, అలాగే ఈ యొక్క ఆ, ఉడయవర్ సన్నిధి అంటే శ్రీపాద రామానుజాచార్య యొక్క సన్నిధి యొక్క విశిష్టత, ఇంకా చక్రతాళ్వారు సన్నిధి ఉంటుంది, ఇంకా వల్లియమ్మాల్ అంటే వెల్లై గోపురం ఉంటుంది, ఆ ఒక విశిష్టత, ఇవన్నీ కూడా మనం బ్రీఫ్గా మనం చర్చిస్తాము. రంగ శ్రీరంగనాథ స్వామి ఎలా వచ్చి ఇలా ఇలా శ్రీరంగ క్షేత్రానికి ప్రతిష్ట ఎలా వచ్చింది అనే విషయాన్ని గత వీడియోలో మనం చర్చించుకున్నాం. ఎవరైతే దాన్ని చూడలేదో ఒకసారి ఆ వీడియోలు చూసుకుని వచ్చారంటే స్టెప్ బై స్టెప్గా ranganathaswamy గురించి మనం అవగాహన చేసుకునేదానికి ప్రయత్నం చేస్తాం. హరే కృష్ణ. ఇప్పుడు తొలిత Ranganathaswamyని పెరియ పెరుమాళ్ అంటారు. ఎలా అయితే సమయ శయనించుంటారు అనమాట. తొండరడి పొడియారు అనే ఒక ఆళ్వారు పాడతారనమాట. ఆ పచ్చై మా మలైపోల్ మేని పవళవాయ్ కమల చెంగన్ అచ్యుత అమరరేరే ఆయర్తం కొழுந்தே என்ன இச்சுவை தவிர யான் போய் ఇందిరలోకమాలు అచ్చువై తవిరన్నం వేండ్యం అరంగమా మలయూరానే అంటారనమాట. అరంగుమా మలయూరానే అంటే అరంగ క్షేత్రంలో నివసించే ఓ రంగనాథ, నీ యొక్క దివ్య దర్శనం, నీ యొక్క దివ్యమైన సేవ తప్పితే నాకు ఇంద్రుడు అంటే స్వర్గాధిపతి ఇంద్రుడు స్థానం ఇచ్చినప్పటికీ కూడా నాకు అవసరం లేదు. నీ యొక్క దాసుడు, నీ యొక్క దాసాను దాసుడై నేను ఉండాలని కోరుకుంటున్నాను అనేసి తొండరడి పొడి అని పేరే తొండరడి పొడియారు అంటే సేవకుడు సేవకుడైన ఆళ్వారు అనమాట తెలుగులో చెప్పాలంటే. కాబట్టి అటువంటి ఆళ్వారు సంకీర్తన చేస్తుంటారు ఇక్కడ. ఆడ స్వామి సెంగమల కన్నన్ అంటే ఎర్రటి తామర కళ్ళు కలిగి ఉంటారు అనమాట. అలాగే ఆయన శయనించి ఉంటాడు, పెరియ పెరుమాళ్ శయనించి ఉంటాడు. ఆ ఎలా ఉంటాడంటే ఆ తెర్కే అంటే ఆ తెర్కుని ఏమంటారు, సౌత్ సౌత్ సైడ్ వచ్చి తన ముఖారబిందాన్ని చూపిస్తుంటారు అంటే ఆ ఒక శ్రీలంక ఒక వైపు అనమాట. అలాగే ఇక్కడ అమ్మవారి పేరు వచ్చి రంగనాయకి, రంగనాచియార్ అని పిలుస్తారు. పడిదాండన పట్టితని అంటారు. అమ్మవారు వచ్చి ఎప్పుడు కానీ ఉత్సవాలకు బయట తిరగరు, ఆమె లోపలే ఉంటారు. ఉత్సవాలను కూడా లోపలనే జరుగుతుంది. అలాగే ఇక్కడ తీర్థాలు తొమ్మిది తీర్థాలు ఉంటుంది. ఆ తొమ్మిది తీర్థాలు చంద్ర పుష్కరిణి, విస్ విల్వ తీర్థము, చంబు తీర్థం, బహుళ తీర్థం, పలస తీర్థం, అశ్వ తీర్థం, ఆరంభ తీర్థం, కదంబ తీర్థం, పున్నాహ తీర్థం అనే నవ తీర్థాలు ఉంది. ఇక్కడ వచ్చి పున్న వృక్షాన్ని స్థల వృక్షంగా పేర్కొనబడింది. ఇక్కడ పదకొండు మంది ఆళ్వార్లు, పన్నెండు మంది ఆళ్వార్లు పదకొండు మంది ఆళ్వార్లు కూడా మంగళాశాసనం చేయడం జరిగింది. మంగళాశాసనం అంటే అంటే సంకీర్తన చేయడం అనమాట, వాళ్ళ గురించి కీర్తించడం. దాంట్లో తిరుమంగై ఆళ్వారు డెబ్బై మూడు పాసురాలు, తొండరడి పొడివారు యాభై ఐదు పాసురాలు, పెరియాళ్వారు ఆయన ముప్పై ఐదు పాసురాలు, కులశేఖర ఆళ్వార్ ముప్పై ఒకటి, తిరుమలసై ఆళ్వార్ పద్నాలుగు పాసురాలు, తిరుపానాళ్వార్ పది పాసురాలు, ఆండాళ్ తల్లి పది పాసురాలు, భూతత్తాళ్వార్ నాలుగు పాసురాలు, పేయాళ్వార్ రెండు పాసురాలు, పొయ్గయాళ్వార్ ఒక పాసురం. మొత్తం మీద రెండు వందల నలభై ఏడు పాసురాలు శ్రీరంగనాథుడి గురించి కూడా ఈ దివ్యమైన క్షేత్రంలో పాసురాలు అంటే సంకీర్తనలు చేయడం జరిగిందనమాట. ఇది కాకుండా ఇంకా పిల్లలోకాచార, పెరియ వాచాన్ పిల్లై, కూరత్తాల్వాన్, నిగమంద దేశికన్, పరాశర భట్టర్, మనవాల మామునిగల్ అనే వాళ్ళు కూడా ఇక్కడ భగవంతుని కీర్తించడం జరిగింది. వీళ్ళు కాకుండా పిల్లై పెరుమాళ అయ్యంగార్, త్యాగరాజస్వామి, ముత్తుస్వామి దీక్షితర్, శ్యామశాస్త్రి, అరుణాచల కవిరి ఆయర్ అనేవాళ్ళు కూడా ఇక్కడ భగవంతుని దివ్య గుణగణాలు కీర్తించడం జరిగిందనమాట. ఇక్కడ ఈ దివ్య క్షేత్రంలో దర్శనం చేసుకుంటే మనకి ఏమేం లాభం వస్తుంది, ఏం ఫలితం వస్తుందని మనం తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే క్షేత్రం వెళ్తాం, క్షేత్రం వెళ్ళేది లాభం కోసమే కదా. లాభం లేకపోతే మనం ఏ పని చేయం కదా. కానీ ఇక్కడ శ్రీరంగ క్షేత్రంలో మనకి ఏం లభిస్తుంది కూడా చెప్పబడింది అనమాట. పురాణాలు చెప్పబడుతుంది. ఎవరైతే శుక్రవారం పూట మూలవరిని అంటే నంబెరుమాల దర్శనం చేసుకుంటారో అటువంటి వాళ్ళకి శుక్రదోషం పోతుందన్నమాట. శుక్రదోషం వెళ్ళి బయట విదేశాలు లేదు ఉద్యోగ నిమిత్తం ఉండే వాళ్ళకి కూడా అందరికి కూడా వాళ్ళ బాధలన్నీ కూడా తీరుతుందన్నమాట. అలాగే ఎవరైతే సొంతముగా అంటే వ్యాపారం చేస్తుంటారో వాళ్ళకి కూడా శుభం కలుగుతుంది. అలాగే ఇక్కడ నేను అహంకారం కూడా తొలగిపోయే ఒక గొప్ప క్షేత్రం అన్నమాట. అహంకారాన్ని తొలగించే క్షేత్రము ఇది. కాకపోతే యోగం చేయడానికి అంటే భక్తి యోగం చేయడానికి కూడా మనకి ఇక్కడ మంచి ఒక అవకాశం వస్తుంది ఇక్కడ దర్శనం చేసుకోవడం చేత. అది కాకుండా చిత్రు అష్ట సిద్ధులు కలిగిన చిత్తర్, చిత్తర్ అంటే ఆయన ఒక అరుణగిరి చిత్తర్ అని ఒక ఆయన అక్కడ జీవ సమాధి ఉంటారు. చట్టముని చిత్తర్ అనేసి ఆయన జీవచాదయ జీవ సమాధి ఆడ ఉంటుంది కనుక చిత్రులు కూడా ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుందన్నమాట. అలాగే నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో భగవంతుని ఎక్కువగా కీర్తించింది ఇక్కడే ఉంటుంది. ఇక్కడ శ్రీ రంగనాథ క్షేత్రంలో ఇక్కడ శయనించే కోలంలో రంగనాథ క్షేత్రం పంచరంగ క్షేత్రం పిలువబడుతుందన్నమాట. పంచరంగ క్షేత్రాల్లో ఇక్కడ మనం ఆ పేర్లు తెలుసుకుంటాం. ఆది రంగం అంటే శ్రీరంగపట్టణం కర్ణాటకలో ఉంటుంది. మధ్య రంగం అంటే ఇప్పుడు మనం చర్చించుకునే శ్రీరంగ క్షేత్రము. అలాగే అప్పాల రంగం అంటే తిరుపేరు నగరం కోవిలేడు అనేసి ఒక చోట ఉంటుంది. అలా చతుర్థ రంగం అంటే కుంభకోణంలో శంకరపాణి గుడిగా ఉంటుంది. పంచరంగం అంటే మైలాడుదురైన చోట పరిమళ రంగనాథన్ పేరుతో కూడా ఈ ఐదు రంగక్షేత్రాలు ఉంటుందన్నమాట. ఈ రంగక్షేత్రాలు ఐదు దర్శనం చేసుకున్నా కూడా చాలా ప్రఖ్యాతిది, అందరూ కూడా దర్శనం చేసుకుంటే చాలా మేలు. అలాగే వైష్ణవ దివ్యక్షేత్రాల్లో కూడా ఈ ranganathaswamy క్షేత్రాన్ని మొదటిగా పిలువబడుతుంది. ఈడ కొన్ని వేల మంది ఆ బ్రాహ్మిన్స్ ఉంటారనమాట. అలాగే ఇక్కడ ఈ srirangam లో ఏడు ప్రకారాలు ఉంటుంది అనమాట. ఏడు ప్రకారాలు కూడా ఏడు లోకాలుగా చెప్పబడుతుంది అనమాట. ఏడు లోకాలు, ఉన్నత లోకాలు ఏదైతే ఏడు ఉందో ఆ ఏడు లోకాలు కూడా ఇక్కడ ప్రకారంగా చెప్పబడుతుంది. అలాగే ఈ యొక్క ఒక్కొక్క ప్రకారం విశిష్టత గురించి కూడా మరొకసారి మనం చర్చించడం చర్చించుకుంటాం. ఇప్పటికీ ఈ యొక్క రంగక్షేత్రం ఒక ఇది పుడుతుంది. తర్వాత ఆ తర్వాత వీడియోలో మనం మిగతా ఒక్కొక్క క్షేత్రం గురించి, ఒక్కొక్క ప్రగరి గురించిను, ఆ తీర్థాల గురించి, ఆళ్వాళ్ళ గురించి కూడా మనం చర్చించుకుంటాం. హరే కృష్ణ.